ఫర్దర్ స్టెప్స్ గురించి డిస్కస్ చేద్దామని వచ్చామండి.
ఫ్యూచర్లో ఇంకెన్ని పెళ్లిళ్ళు చేసుకుంటాడో. నిత్య పెళ్లి కొడుకు, కోసేయాలి ఇలాంటి వాళ్ళని. వాడి ఫోటో మీ అడ్రస్ ఇచ్చి వెళ్ళండి.
ఒరే అడ్డపట్టు, వినపడుతుందా?
సార్ వినపడుతోంది.
ఎత్తు మరి.
అలాగే.
హలో,
హలో
పెళ్లిళ్ల బ్రోకర్ రామశాస్త్రి గారున్నారా?
ఎవర్రా?
అయ్యా, అయ్యా మధురవాణి గారండి.
అమ్మా
ఏమయ్యా రామశాస్త్రి, బావున్నావా?
నమస్కారం.
ఓ పెళ్లి కొడుకున్నాడు, మంచి సంబంధం చూడు. ఓసారొచ్చి ఫోటో తీసుకెళ్తావా?
అలాగే
సంబంధం ఎన్ఆర్ఐది, ఎంత కట్నం రావచ్చు?
అమ్మా, ఓ చిన్న అనుమానం. ఎన్ఆర్ఐ అన్నారు, ఒరిజినల్ డూప్లికేటా అని.
ఒత్తొత్తి బనాయింపులు కూడా చేస్తున్నారా ఈ మధ్య?
మీకు తెలియదేముందమ్మా, ఒప్పుకున్నాక తప్పుతుందా? కాకపోతే డూప్లికేట్ అంటే కొంచెం కష్టమైన పని, తగినంత ఫలితం ఆశిస్తుంటాం, కమిషన్.
ఒరిజినలే కాని కుర్రాడికి రెండో పెళ్లి. అర్థమైందిగా? ఫస్ట్ లాగా మేనేజ్ చేయాలి.
అమ్మా, నన్నందరూ లిటిగేషన్ శాస్త్రి అంటారు, సార్థక నామధేయుణ్ణి. థౌజండ్ లైఫ్స్ లో నుంచి ఓ ఫైవ్ ఓ టెన్ యూజ్ చేసి మీ పని పూర్తి చేస్తాను. నా పేరు నేను నిలబెట్టుకుంటాను. <laughs> You don't worry అమ్మా, I am here. ఎలా ఉందో అడ్డపట్టు.
రావోయ్ రాంపంతులు, ఈసారి నీ పిలక్కొస్తా.
ఏందబ్బా కింద పైన చూస్తున్నాడు, నచ్చినట్టున్నారు. Good morning sir. చూపు మరల్సండి. ఏంటి సార్?
ఎవరా జింగిరీలు?
రాత్రి రైడింగ్ లో పట్టుకున్నాను సార్, నిజాయితీగా.
నిజాయితీగా
బాగున్నారు కదా సార్?
నీకు బాగున్నారా? జింగిరి బాబులా కమ్, కొంచెం దగ్గర.
చెప్పండి సార్. నొక్కెత్తాడేమో.
రెండు వందలు నొక్కి వాళ్ళని బుక్ చేసుకున్న వాళ్ళు వదిలేసాం అనమాట.
అంటే ఆడోళ్ళు కదా సార్, పాకెట్లో ఉండవని నా పాకెట్లో పెట్టుకున్నా.
సిగ్గులేదు అబద్ధాలు చెప్పడానికే.
అది ఉంటే రాత్రికి మద్దట.
ఏం పేరు?
రాగిణి.
ఏం చేస్తుంటావు?
ఎంజాయ్ చేస్తూ ఉంటాను.
ఎవరిదో?
అందరితో. తాషా బల్లా.
తాషా బళ్ళ గూటి బెళ్ళం కాదు,
అందానికి నిర్వచనం సార్.
ఆహా, అంటే అందంగా ఉన్నాను అనుకుంటున్నావా?
ఏ అందంగా లేనా?
వయసులో ఉన్నది ఏదైనా అందంగానే ఉంటుంది.
ఇదంతా ఎందుకు సార్? ఏం చేయాలో చెప్పండి.
అని భరి తెగించావు. ఏం చేస్తాం, రెడీ అవ్వాలి.
ఈ మాత్రానికి ఎంత బిల్డప్పా?
నువ్వేటే తలవంపులతో ఎలా తలదించుకుందో చూడు.
నాకు లైట్ ఉంటే సిగ్గు సార్.
తెలియక తప్పు చేస్తే అమాయకత్వం అనుకోవాలి, అవసరం కోసం తప్పు చేస్తే తిండి కోసం అనుకోవాలి, నీలాగా తప్పని తెలిసి తప్పు చేస్తే బరి తెగించావనుకోవాలి. ఎప్పుడు మారతారా? నీలాంటి వాళ్ళందరూ జీవితాలను ఎలా నాశనం చేసుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడు అర్థం కాదు. పరువు పోయి బజార్ను పట్టాక చూసే ప్రతివాడు అదే దృష్టితో చూస్తూ ఉంటే నా కోసం ఒక్కడు ఒక్కడు కూడా లేడని ఏడ్చి ఏడ్చి చావలేక చావు రాక బ్రతికే బ్రతుకు ఎంత దుర్భరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో. ఇప్పుడు ఎంజాయ్ చేద్దామా?
సార్
వాళ్ళు మారారో లేదో తెలియదు కానీ నేను మాత్రం మారిపోయాను సార్.
రండి. Good morning madam.
Good morning. వీళ్ళు?
నమస్తే మేడం.
నమస్తే మేడం.
నిన్న రైడింగ్లో.
ఓ, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
Okay madam.
ఆ అభిరామ్ గారు,
Yes madam. ముగ్గురు అమ్మాయిల ముద్దుల మొగుడు రాస్కెల్, ఆధారాలు దొరకకుండా మోసాలు చేస్తున్నాడు మేడం.
వీడి హిస్టరీ బయటికి లాగి ఎలాగైనా శిక్ష పడేలా చేయాలి.
ట్రై చేస్తున్నాను మేడం. వీడికి ఒక కీప్ ఉంది, అపూర్వని.
ఆమె పనిచేస్తున్న కాలేజీలోనే నేను చదువుతున్నాను మేడం.
ఈ ర్యాకెట్ డీటెయిల్స్ నీకు తెలుసా?
తెలుసండి.
ఈ అమ్మాయి హెల్ప్ తీసుకోండి.
ఓకే, వీడి తీగలాగి మళ్ళీ కలుస్తా.
గాల్లో తేలినట్టుందే, గుండె జారినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే. టట్టట్టా టడట్టంటా టట్టంటా టడట్టంటా లల్లల్లా లలల్లల్లా లలల్ల టటటటా.
లాకీ లాకీ
ఏంటప్పు, అపురూప కోరికలా లేక పూర్వ జ్ఞాపకాలా? ఇంత ఉల్లాసంగా ఉత్సాహంగా
ఎలాగో పర్మనెంట్ పతివి కాలేదు, కనీసం ఆ పాత్రను కూడా కంటిన్యూ చేయట్లేదు.
విషయం ఏంటమ్మా, కొంచెం క్లియర్గా చెప్పు.
ఏం లేదు డార్లింగ్, నువ్వేమో పెళ్ళికి పెళ్ళికి మధ్య ఆరు నెలల గ్యాప్లో నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు. నీకేమో కాంత కనక రెండును, నాకు ఏమీ లేకుండా పోతోంది.
మరేం చేద్దాం?
వదిలేసాయి అన్నీ, అన్నీ వదిలేసాయి. ఈ దొంగ పెళ్ళిళ్ళు, విడాకులు, కట్నం కోసం కక్కర్తే మొత్తం టోటల్గా అన్నీ వదిలేసాయి.
మనకు కావాల్సినంత సంపాదించుకుందాం, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ఏమంటావు?
అడ్డడ్డడ్డడ్డ ఆపవే పక్కులాడి. ఆ రోజు పెళ్లి చేసుకుందామంటే వద్దు కజిను కాకరకాయ అన్నావు. ఒకే పక్క రెండు సుఖాలు, నీకు నాకు కొత్త అనుభవాలంటూ నూరిపోసి ఈ రోజు ఈ రోజు ఆరు నెలలు నీకు దూరంగా ఉండేసరికి నన్ను నా సుఖాలు సరదాలు దూరం చేసుకోమంటావా? No, never. Nobody can stop Lakshmipathi. You know. <laughs>
మరి ఇక ఎంతకాలం ఇలాంటి నటనా జీవితం?
సాగినంత కాలం, నాలాంటి వాళ్ళని నమ్మే కన్నె పిల్లలున్నంత కాలం, ఎదిగిన ఆడపిల్ల ఎదురుగా ఉన్న మూఢనమ్మకాలతో కనీసం దాని వయసును అవసరాలను కూడా వదిలేసి ఎన్ఆర్ఐ సంబంధం అనేసరికి కనీసం మొగుడు అన్న పదానికి అర్థం కూడా తెలియని పిల్లకి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డ భీమశంకరం లాంటి తండ్రులున్నంత కాలం అందని వాటి కోసం ఆరాటపడే ఆడవాళ్ళని అందుకుంటూనే ఉంటా, అనుభవిస్తూనే ఉంటా.
అరే ఏదో ఆరు నెలలు దూరం అవుతున్నావు అన్నందుకే హాఫ్ అన్ అవర్ క్లాస్ పీకావేంటి? చెల్లిపి లక్ష్మి.
ఎస్, లక్ష్మి, విరిసి విరియని పువ్వు నా కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ నిశ్చితార్థానికి టైం అవుతుంది. మీ ఆంటీల బ్యాచ్ అంతా నాకు ముత్తైదువులు. ఏర్పాట్లే కాదు, ప్రతిదీ పవిత్రంగా ఉండాలి. చేతికి చిక్కేదాకా. Get ready soon.
Okay, ఇప్పటిదాకా ఆడదాని అంతం చూసావు, ఇప్పుడు అదే ఆడది నీ అంతం చూస్తుంది.
జాగ్రత్తగా మసలుకోవాలన్నమాట.
ఓకే సెక్సీ, నువ్వే చూస్తావుగా.
నడు, నువ్వు రండమ్మా, రండి. చాలా మంచి హుషారుగా ఉన్నాడు కుర్రాడు.
నమస్కారం మావయ్య. నమస్కారం అండి బాబు, నమస్కారం.
వద్దులే బాబు, నడు నింపాడు.
అయ్యో వాడే
ఓకే రండి.
ముచ్చట కదా.
రండి రండమ్మా.
రండి
అమ్మ ఇదే తేడాలా ఉందే.
ఏమయ్యా అడ్డబొట్టు, మీ శాస్త్రి గారేనయ్యా?
అయ్యా.
ఏమైనా సుస్థి చేసిందా?
అయ్యా, ఆయన అడ్డమైన చెత్త తినేస్తూ ఉంటారు కదండి, అందువల్ల ఆయన కడుపు కోటిపిల్లి గోదావరి అయిపోయి నీరసించిపోయారు, అందుకే రాలేదన్నమాట.
టోటల్ గా టాయిలెట్ లో సెట్ అయిపోయి ఉంటాడు. ఈవిడేనా భార్య?
నమస్కారం అత్తయ్య గారు.
అమ్మ శివ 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 శివ.
కూర్చోవయ్యా.
అలాగే మావయ్య.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే.
నమస్కారం. ఇంకా నయం, మీరు కూడా కాళ్ళు పట్టుకుంటారేమో అనుకున్నాను. కూర్చో. అల్లుడు గారు మరీ అతి వినయం ప్రదర్శిస్తున్నారు, పూర్త లక్షణం కాదు కదా.
అంటే శంకరం గారు, యూకేలో అంతా షేక్ హ్యాండ్ కల్చర్ కదా, ఇలా వంగి వంగి నమస్కారం చేస్తే అటు ఎక్సర్సైజ్ గాను ఇటు గౌరవం రెండు కూడా ఉంటాయి కదా అని.
మంత్రాల సంగతి ఎలాగున్నా గానీ పంతులు కవరింగ్లు బాగానే చేస్తున్నాడు.
నమస్కారం, మన ట్రెడిషన్ కదండి.
అంతే అంతే అంతే. కాకపోతే ముందు వెనక వావి వరస ఆడామగా చూసుకుని మరీ పెట్టుకుంటే బాగుంటుందేమో.
రాహుకాలం రాకమునుపే అమ్మాయిని తీసుకురండి.
టాపిక్లు బాగానే చేంజ్ చేస్తున్నారు.
గౌరీ, అమ్మాయి తీసుకురా.
ఎన్ఆర్ఐ గారు, వీళ్ళంతా మీకేమవుతారు?
మా కజిన్స్ అండి.
ఓహో, మరి బావలెక్కడో?
ఆఫీస్కి వెళ్ళారు, నైట్కి వస్తారుగా.
ఏమిటేదో తేడాగా మాట్లాడుతున్నారు. అంతేలేమ్మా, ఆఫీసు పగలు కదా, నైట్కే వస్తారు.
దొరికిపోయాడు. సాఫ్ట్వేర్ జాబులు కదండి, బిజీ.
వీడు మళ్ళీ కవరింగ్ ఇచ్చాడు. వీళ్ళు కూడా ఏమైనా జాబులు చేస్తున్నారండి?
అవునండి, చేస్తూ ఉంటారు.
ఓహో, ఆ జాబులు ఏంటో చెప్పొచ్చండి, చెప్పకూడదా?
ఆ ఏం జాబులండి, కొన్ని చెప్పుకునే ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని ఉంటాయి. జాబులు చేసినా ఆదాయం అంతంత మాత్రమే కదా, మెయింటెనెన్స్లు చాలా పెరిగిపోయాయి.
అవునమ్మా, పప్పులు ఉప్పులు సబ్బులు గబ్బులు గుడ్డలు గోసెలు, చివరికి అల్లుళ్ళు. దేశంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
అదిగో అమ్మాయి వచ్చేస్తోంది.
రండమ్మా రండి, కూర్చోండి. మా చిన్నమ్మాయి పెళ్లి కూతురు, పెద్దమ్మాయి ఎక్కడికయ్యా?
నమస్కారం అండి.
మాకడ బంగారం గాను పెళ్లి తర్వాత ఎలాగో పట్టుకోవాలి కదయ్యా.
ఓరి,
ఏమమ్మా చిన్నప్పటి నుంచి ఇంతేనా? కనపడితే కాళ్ళు పట్టించుకుంటాడా? బాలేవాడు అయ్యా. అమ్మాయిని ఒకసారి చూడండి ఆయన.
అమ్మాయి నాకు నచ్చిందండి.
వీడు మరీ జీవం చేస్తున్నాడు.
అల్లుడు గారు, అమ్మాయితో ఏదైనా పర్సనల్ గా మాట్లాడాలనుకుంటే అలా బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడుకోండి.
Thank you మామయ్య గారు.
పర్లేదు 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 అమ్మా. నాయనా, ఆ కాళ్ళు పట్టుకునే కార్యక్రమాలు పెట్టుకోకండి, ఊరికి మాట్లాడుకుని వచ్చేయండి.
హలో.
హలో అండి.
పర్వాలేదు, ఫ్రీగా ఉండొచ్చు.
Thanks అండి. నాకు ఆడవాళ్ళతో మాట్లాడడం సరిగా రాదండి. తప్పుగా మాట్లాడితే ఏమీ అనుకోకండి.
ఏమనుకోను చెప్పండి.
మీ పేరోసారి చెప్పండి.
లక్ష్మి.
లక్ష్మి గారు, మీ ఇష్టాయిష్టాలు ఏంటో చెబుతారా? ఏం లేదండి, రేపు మన పెళ్ళయ్యాక మీకు ఇష్టం లేని చేయకుండా కేవలం మీకు ఇష్టమైన మాత్రమే చేద్దామని.
నాకు సిగరెట్, మందు, పేకాట, అమ్మాయిలతో తిరిగే వాళ్ళంటే అసహ్యం.
ఆ అలవాట్లన్నీ నాకున్నాయి. ఇంకా
నాకు అబద్ధాలు, మోసం చేసే వాళ్ళన్న కూడా చిరాకే.
మనం చెప్పేవన్నీ అబద్ధాలు, చేసేవన్నీ మోసాలు. మరి ఇష్టాలు?
హ్యాపీ డేస్, తొలి ప్రేమ, దిల్ చాతా హే.
ఆనందు, గోదావరి, ఆడవారి మాటలకు అర్థాలు వేర్లే.
నాకు కూడా.
చూసారా మన ఇష్టాయిష్టాలు ఎంత బాగా కలిసిపోయాయో. కానీ
చెప్పండి.
నాకు ఒకే ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉందండి. అది పెళ్లికి ముందే చెప్తే మంచిదని వారానికి ఒక రోజు ఒకసారి రెండు రూపాయలు పెట్టి ఒకే ఒక ఒక పొట్లం కొని వారం అంతా తింటానండి.
మీకు ఇష్టం లేకపోతే మానేస్తానండి పెళ్ళయ్యాక.
You will become my best husband.
Thanks అండి.
బాగుందమ్మా, బాగుంది. మా గొప్పగా ట్రైనింగ్ ఇచ్చారమ్మా. రండి రండి రండి. నాయనా
ఏమ్మా, అబ్బాయి నచ్చాడా?
అయితే సెటప్ చేయమంటావా?
సెటప్ చేయించడం ఏమిటమ్మా?
ఇప్పుడు వీడు గ్యారంటీగా కవర్ చేస్తాడు.
అంటే ఓకే చేయమని లండన్ పద్ధతిలో లేండి. ఇప్పుడిప్పుడే మన సాంప్రదాయాలు నేర్చుకుంటున్నాడు అన్నమాట. ఓ ముహూర్తం దాటిపోకమనిపై త్వరగా మీ ఇరువురు తాంబూలాలు మార్చుకుంటే ఓ పని అయిపోతుంది.
అది కాదండి, ఒకసారి ఆలోచించి.
ఇంకా ఆలోచించడం ఏమిటయ్యా? అబ్బాయి మనందరికీ నచ్చాడు. ఏమే తాంబూలాలు తీసేసుకుందాం.
ఎవరు చెప్పారు?
శుభశేఖరం అయ్యా భీమశంకరం గారు, మీ తాంబూలాలు వారికి ఇచ్చి వారు తాంబూలాలు మీరు పుచ్చుకోండి.
గురుగారు చేసి ఎందుకు కొడతారో కొంచెం చెప్తారా?
ఆ అబ్బాయి లైఫ్ అయ్యాక ఇప్పుడు అడుగుతా.
ముందే అడుగుదాం అనుకున్నాను, కానీ మీరు పుల్లీర్స్ చెప్పినట్టు చెప్తారు కదా.
చీర్స్ ఎందుకు చెప్తారంటే మందుని నాలుగు రుచి చూస్తుంది, ముక్కు వాసన చూస్తుంది, కళ్ళు రంగు చూస్తాయి. పాపం చెవులకి ఏమీ తెలియదు, వాటికి తెలవాలని చీర్స్ అంటారు.
ఏం చెప్పారు గురుగారు?
ఇది నేను చెప్పలేదు, నేను చెప్పేది వేరేది ఇంకోటి ఉంది.
ఏంటది?
I love her.
ఆ కుక్కర్ బల్లి అంతేనా?
చేచే, మీ అక్క గౌర్ని.
అమ్మో అమ్మో అమ్మో, ఏం చేస్తున్నారా? నడి రోడ్డు మీద పబ్లిక్ గా నిర్భయంగా మందు కొడుతున్నారా? అసలు ఈ దేశం ఏమైపోతుంది, ఈ దేశం ఏమైపోతుంది అని అడుగుతున్నాను నేను. నువ్వా?
నేనే.
అమ్మా ఆ చెప్పు, దొరికిపోయానుగా.
రాయ్, పాకిస్తాన్కి మన దేశ రహస్యాలు అమ్మలేదు, ఆల్ఖైదాకి మాకు ఏ సంబంధం లేదు, వరల్డ్ ట్రేడ్ సెంటర్ మేం కోల్చలేదు, లుంబిని.
అబ్బా.